అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదాలు ముంచుకొస్తాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా మరి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈరోజు స్త్రీ వల్ల మరి వాహనం వల్ల గండం అయితే ఉంది. దాన్ని తప్పించుకుంటే కొరకైతే కాలభైరవ రూపం అయితే ఈరోజు మీరు మెడలో ధరించాల్సి ఉంటుంది. మరియు భైరవాష్టకం పఠించాలి. తద్వారా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఏదైనా సరే పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా లభిస్తాయి. అలా కొంతమంది వ్యక్తులు ఈరోజు మీ పనిని, మీ యొక్క పేరు ప్రతిష్టలను చూసి ఈర్ష్యతోటి హాని కలిగించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించుకునే కొరకు ఈరోజు మీరు మాత్రం ఓర్పుగా వ్యవహరించాలి. సహనం చాలా అవసరం అవుతుంది. సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. దేశ విషయాలపై ఆసక్తి ఉంటుంది. ప్రేమలో సులభంగా ఉంటుంది. సంబంధాలలో దృష్టిని కొనసాగించటం అనేది జరుగుతుంది. ఈరోజు రాశుల్లో ముఖ్య ప్రియమైన వారితోటి మంచి ప్రవర్తన చేస్తూ ఉంటారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. మరియు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. సంబంధాలలో అప్రమత్తత అనేది చాలా అవసరమవుతుంది. ఈరోజు ఆశ్చర్యం పొందటం అనేది సాధ్యమవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. ప్రేమలో సహనం అవసరమవుతుంది. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకుంటారు. సంబంధాల అనుసరణ కలిగి ఉంటారు. ఆనందం యొక్క క్షణాలు అనేవి కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. బంధువులతోటి ఆనందంగా జీవిస్తారు. ఇక భావోద్వేగ సమతుల్యత అనేది కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అనవసరపు వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండవలసి ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావచ్చు. దాని ద్వారా మనకు ఈరోజు ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఈరోజు ఈ రాశివారు మాత్రం నిర్లక్ష్యాన్ని అయితే పూర్తిగా తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా పని దగ్గర అనారోగ్య సమస్యల్లో మీకు ఆటంకాలు అనేవి దరిచేరుతాయి. కాబట్టి మీరు సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి. చిన్న అనారోగ్య సమస్యనే కదా అని నిర్లక్ష్యం చేశారంటే మాత్రం పెద్ద అనారోగ్య సమస్యగా మారే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరంగానే ఉంది. గందరగోళంగా ఉంటే మాత్రం మీకు ఈరోజు పనులు చెడిపోతాయి. కాబట్టి అలా ఉండకండి. మీ పని యొక్క ఖచ్చితంగా మీకు పూర్తవుతుంది. మీరు మాత్రం ఈరోజు మీ యొక్క ఆవేదన, మనసులో ఉన్న తొందరపాటుతనాన్ని మరి తొలగించుకోవాలి.
ఈరోజు మీరు ముక్కుకు సూటిగా పోయేటటువంటి మీ ప్రవర్తన కారణంగా కొందరి మనసు నొప్పించే అవకాశం ఉంది. జాగ్రత్త. మీరు నిర్ణయాలలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగాల్లో ఉన్నవారు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వివాహం చేసుకోవాల్సినటువంటి వ్యక్తులకు ఈరోజు కొన్ని మంచి ప్రతిపాదనలు అయితే రావచ్చు. ఈ రోజు రాశివార్లు మాత్రము కుటుంబ సభ్యుల ఆమోదాన్ని కూడా పొందొచ్చు. వివాహం కొరకు 77% వరకు అదృష్టం వరించే విధంగానే కనిపిస్తున్నది. మరియు ఈరోజు రాశి వారికి మాత్రం అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. మాధుర్యాన్ని పెంచుకోవడం కూడా సాధ్యమవుతుంది. జీవితంలో మరి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి భావాలను ఒకరు గౌరవించడం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. ఈ రోజు రాశివార్లు మాత్రం ఎవరైతే మరి ఎక్కువగా మరి ఇంటి చుట్టుప్రక్కల వారితోటి సమస్యల్లో ఉంటారో అటువంటి వారికి విముక్తి లభించబోతుందని తొందరగానే తెలుస్తూ ఉన్నది. ఏదైనా సమస్య అనేది కోర్టు కేసుల్లో గనక చిక్కుకొని ఉంటే దాంట్లో మీకు ఈరోజు సమస్యలు కొలిక్కి రావడం జరుగుతుంది. అంటే మీకు మీ వంతు వస్తుంది, దాని యొక్క తీర్పు అనేది మీ వైపే రావడం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు మీరు అందరినీ కూడా ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. కొంతమంది వ్యక్తులు అయితే మీ పనులను చెడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు మీరు పరిసరాల్లో ఏదైనా వివాదం ఉంటే ఆ సమయంలో మీ మాటల్లో ఈరోజు మాధుర్యాన్ని అయితే కొనసాగించాల్సి ఉంటుంది. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. అప్పుడే మీరు భవిష్యత్తు కోసం కొంత డబ్బు కూడా ఆదా చేయగలుగుతారు. మరియు ఈరోజు కొన్ని ప్రతిపాదనలు వస్తాయి. కుటుంబాల ఆమోదం పొందొచ్చు. వివాహం కొరకు కూడా మీకు శుభవార్తలు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు మీ భవిష్యత్తు కోసం కూడా కొంత డబ్బు ఆదా చేయగలుగుతారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక లక్కీ సంఖ్య మరి 39, మరి లక్కీ కలర్ అయితే మెజెంటా. ఇక ఈరోజు పరిహారం గనక చూసినట్లయితే గనక ఈ రోజు రాశి వారు మాత్రము మరి బ్రాహ్మణులకై 5 పేద బ్రాహ్మణులకైతే మరి పప్పు ఉప్పు దానం చేయవలసి ఉంటుంది. ఇలా చేసినట్లయితే గనక చాలా శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. ఇక దోష నివారణ అనేది జరగడానికి మార్గాలు అనేవి లభిస్తాయి. చక్కని రోజుగా ఉంటుంది. చక్కని మనశ్శాంతి కలిగే అవకాశం కూడా ఉంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.